హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number 63 Rajasthan Royals versus Chennai Super Kings మధ్య మ్యాచ్లో గెలవాల్సిన మ్యాచ్ని రన్ రేట్ కారణంగా పోగొట్టుకున్నారు. సో రాజస్థాన్ రాయల్స్ అద్భుతమైన విజయాన్ని సాధించి for the first time in IPL హిస్టరీలో చెన్నై సూపర్ కింగ్స్ 10th ప్లేస్లో ఫినిష్ అవ్వాల్సి వచ్చింది, అంటే కింద నుంచి ఫస్ట్ ప్లేస్. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, నేను నిన్న ఒక అప్డేట్ చెప్పడం మిస్ అయ్యాను. అదేంటంటే దిగ్వేష్ రాఠీని ఒక మ్యాచ్ వరకు సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్లో అభిషేక్ శర్మతో వాగ్వాదానికి దిగడం వల్ల బీసీసీఐ తనని సస్పెండ్ చేసింది. ఫైన్ వేసి ఒక మ్యాచ్ వరకు సస్పెండ్ చేసింది. తీరు మార్చకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని బీసీసీఐ హెచ్చరించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇది ఇలా ఉండగా ఐపీఎల్కి సంబంధించిన ప్లే ఆఫ్స్ వెన్యూస్ అయితే ఖరారు చేసింది గాయస్. అదేంటంటే క్వాలిఫైర్ 1 ఎలిమినేటెడ్ మ్యాచ్కి ముల్లంపూర్ వేదికను ఖరారు చేసింది. యాక్చువల్గా చెప్పాలి అంటే కోల్కతాలో నిర్వహించాలి ఫైనల్, క్వాలిఫైర్ 2 ఫైనల్ అక్కడ నిర్వహించాలి. కాకపోతే ఫైనల్ నిర్వహించడానికి అక్కడ వర్ష ప్రభావం ఉండడం వల్ల అహ్మదాబాద్కి ట్రాన్స్ఫర్ చేశారు. సో క్వాలిఫైర్ 2 అదేవిధంగా ఫైనల్ మ్యాచ్లు అహ్మదాబాద్ వేదికగా జరగబోతున్నట్టు మనకి స్పష్టీకరణ అయింది. ఓకే, ఈరోజు మ్యాచ్ నెంబర్ 63 ఎంఐ వర్సెస్ ఢిల్లీ మధ్య మ్యాచ్లో వరుణుడు అడ్డుగా నిలవబోతున్నట్టు మనకి తెలుస్తుంది గాయస్. ఒకవేళ వరుణుడు అడ్డుగా నిలిచి పూర్తిగా అడ్డుకుంటే మాత్రం ఖచ్చితంగా ఢిల్లీ క్యాపిటల్స్కి నష్టం అవుతుంది, ఎంఐకి లాభం అవుతుంది. ఎందుకంటే ఒక పాయింట్ ఎక్కువగా రావడం వల్ల నెట్ రన్ రేట్ కూడా ఎంఐకి బాగానే ఉంది కాబట్టి ఎంఐ మంచిగా ప్లేఆఫ్స్కి కొంచెం చేరువలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లేదు మ్యాచ్ సజావుగా జరిగితే మాత్రం ఖచ్చితంగా గెలిచే అవకాశాలు లేకపోలేదు. ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఢిల్లీకి కూడా క్రూషియల్ మ్యాచ్, ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఈ match 4th place berth confirm చేసుకుంటుంది. కాకపోతే ఎంఐకి ఒక ఛాన్స్ ఉంది. ఆ మ్యాచ్లో పంజాబ్తో జరిగేటువంటి మ్యాచ్లో ఎంఐ గెలిస్తే ఓకే డన్, లేదు ఈ రోజే గెలిస్తే will be qualified play offs. Okay friends, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆర్ఆర్. సో ఆర్ఆర్కి సూపర్ స్టార్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే ఫస్ట్ 12 వరకు వికెట్ పడలేదు. డెవాన్ కాన్వే 8 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. రుద్వీర్ సింగ్ ఈ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి బ్యాటర్ కూడా ఏమాత్రం సర్ప్రైజింగ్ మూవ్ చేశారు. ఎందుకంటే జడేజా రావాల్సిన ప్లేస్లో అశ్విన్ని తీసుకొచ్చారు. సో మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది ఇద్దరి మధ్య. ఆయుష్ మాత్రే అదేవిధంగా అశ్విన్ మధ్య మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. 50 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత క్లోజ్ టు 57 అలా వెళ్ళింది పార్ట్నర్షిప్. అయితే ఆయుష్ మాత్రే మిస్ టైం అవ్వడం వల్ల క్యాచ్ అద్భుతంగా తీసుకోవడం జరిగింది. సో అది కూడా రుద్వీర్ సింగే తీసుకోవడం జరిగింది వికెట్. సో 3 వికెట్స్ తనకి వచ్చాయి, కానీ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. కానీ మన డెవాల్డ్ బ్రెవిస్ అండ్ శివమ్ దుబే మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. జడేజా ఎక్కువసేపు అయితే టైం స్పెండ్ చేయలేకపోయాడు. 1 రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. అశ్విన్ని ఎప్పుడైతే థర్డ్ ప్లేస్లో పంపించారో అది రాంగ్ మూవ్గా కూడా ప్రూవ్ అయింది. ఎందుకంటే 13 రన్స్ మాత్రమే చేశాడు తను. తర్వాత ఈ వీళ్ళ ఇద్దరి మధ్య పార్ట్నర్షిప్ ఎప్పుడైతే బిల్డ్ అయిందో ఈయన ఫార్టీస్లోకి ఎంటర్ అవుతున్నాడు అనుకుంటున్న టైంలో అక్రాస్ the line Audi Dewald Brevis you miss I hit clean bowled అయ్యాడు. సో తర్వాత మంచిగా ధోనితో కలిసి పార్ట్నర్షిప్ చేశాడు శివమ్ దుబే. 43 రన్స్ పార్ట్నర్షిప్. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది గాయస్, ఏంటంటే వీళ్ళు వికెట్లు పడుతున్నా కానీ 10 రన్స్ పర్ ఓవర్
అటాక్ చేస్తూ వచ్చారు. అయితే 17 ఓవర్స్కి, సారీ 18 ఓవర్స్కి 170 for the loss of
4 wickets, for 6 wickets ఉన్నాయి. 6 వికెట్స్ ఉన్న టైంలో
న్యాయంగా మాట్లాడితే 10 రన్స్ పర్ ఓవర్ చేస్తే 200 కంపల్సరీ రావాలి. కానీ గేమ్ మొమెంటం టర్న్ చేసింది ఆర్ఆర్ వైపు అంటే అది ఆకాష్ మధ్వాల్ మాత్రమే. ఎందుకంటే లాస్ట్ 4 ఓవర్స్ నుంచి వాళ్ళకి బౌండరీస్ అనేవి గగనమయ్యాయని చెప్పుకోవచ్చు. దానివల్ల 187కి మాత్రమే రిస్ట్రిక్ట్ చేయగలిగారు. లాస్ట్ ఓవర్లో ఎప్పుడైతే ధోని అవుట్ అయ్యాడు, ధోని 16 రన్స్కి అవుట్ అయ్యాడు, ఈయన శివమ్ దుబే 39 రన్స్కి అవుట్ అయ్యాడు. కానీ 187 వరకు స్కోర్ చేసుకోగలిగింది అంటే దానికి ప్రధాన కారణం ఫస్ట్ ఆయుష్ మాత్రే అయితే సెకండ్ డెవాల్డ్ బ్రెవిస్ 42.
సో వీళ్ళిద్దరూ మూల కారకులుగా చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్స్ మంచిగా బిల్డ్ అయ్యాయి కాబట్టి. సో మొత్తంగా 8 వికెట్స్ కోల్పోయి 187 స్కోర్ చేయగలిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆర్ఆర్కి మాత్రం flying start, super start, okay okay start. ఎందుకంటే చెన్నైతో పోలిస్తే చాలా మంచి స్టార్ట్గా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆడినటువంటి నాకు ఏదైతే ఉందో వైభవ్ సూర్యవంశీ మెచ్యూరిటీ చూపించాడు, గేమ్ని అడాప్ట్ చేసుకున్నాడు. ఎప్పుడు ఒకే గేర్లో వెళ్ళేటువంటి వైభవ్ ఈరోజు ఆడిన మ్యాచ్లో మంచిగా రాణించడం అయితే జరిగింది. అయితే తను ఎదుర్కొన్న ఫస్ట్ 3 బాల్స్లో 1 రన్ మాత్రమే, మెజారిటీ ఆఫ్ the runs మాత్రం యశస్వి జైస్వాల్ చేశాడు. 19 బాల్స్లో 36 రన్స్ వేసి తను అవుట్ అయ్యే సమయానికి స్కోర్ 37. తర్వాత సంజు శాంసన్తో కలిసి running between the wickets, equal boundary sixer సాధిస్తూ 98 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఈ క్రమంలో వైభవ్ సూర్యవంశీది 50 కూడా కంప్లీట్ అయిపోయింది. అశ్విన్ని చాలా వరకు అటాక్ చేశారు. ఓవర్లో 17 రన్స్ వచ్చాయి. అక్కడే గేమ్ మొత్తం మొమెంటం వచ్చేసింది ఆర్ఆర్కి. తర్వాత వీళ్ళిద్దరూ అవుట్ అయ్యే సమయానికి ఒకే ఓవర్లో ఇద్దరు అవుట్ అయ్యారు. అశ్విన్ ఇద్దరిని అవుట్ చేశాడు. ఫస్ట్ సంజు శాంసన్ 41 రన్స్కి అవుట్ అయిన తర్వాత ఈ 98 రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత నెక్స్ట్ వైభవ్ సూర్యవంశీ 57 రన్స్కి తను అవుట్ అయ్యాడు. ఏముందిలే ఇంకా ఏమైనా ట్విస్ట్ తేలుంది అనుకున్నారు ప్రతి ఒక్కరు. కానీ సిఎస్ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత రియాన్ పరాగ్ 3 రన్స్కి అవుట్. కానీ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి ఎవరైతే ఆర్ఆర్కి మూలకారకులు ఓటమికి అని అనుకున్నారో వాళ్ళే దగ్గరుండి మ్యాచ్ని గెలిపించారు. 10 బాల్స్లో 31 రన్స్ చేశాడు మన ధ్రువ్ జురెల్. పాత జురెల్ని మనం చూసాం. ఎందుకంటే ఒకప్పుడు జురెల్ ఫినిషర్గా వచ్చి ఫినిషింగ్ రోల్ ఆడేవాడు, గేమ్ని అడాప్ట్ చేసుకునేవాడు. కానీ ఈరోజు అటాక్ చేశాడని చెప్పుకోవచ్చు. లాస్ట్లో హెట్మైర్ కూడా 12 రన్స్ చేశాడు. దాంట్లో ఒక 4 ఒక 6 కూడా ఉండడం జరిగింది. సో 17.1 ఓవర్స్లో రన్ చేజ్ అయితే పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఇక ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక మనం చూస్తే ఆర్ఆర్ 16 ఎక్స్ట్రాస్ ఇచ్చింది, సిఎస్కే జస్ట్ 8 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చింది. వికెట్లు కనుక చూస్తే ఆకాష్ మధ్వాల్కి 3 వికెట్లు ఆర్ఆర్ నుంచి, పృథ్వీర్ సింగ్కి 3 వికెట్లు, వనిందు హజరంగాకి 1, తుషార్ దేశ్ పాండేకి 1. నెక్స్ట్ వీళ్ళ సైడ్ నుంచి అశ్విన్కి 2 వికెట్లు. నెక్స్ట్ చూసినట్టయితే అంశుల్ కాంబోజ్కి 1 వికెట్. నెక్స్ట్ జడేజాకు ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇద్దరు అక్రాస్ the line అయితే ఆడి అవుట్ అయ్యారు. దాంట్లో సిఎస్కే నుంచి ఒకరైతే ఆర్ఆర్ నుంచి ఒకరు. ఎవరు సిఎస్కే నుంచి అంటే డెవాల్డ్ బ్రెవిస్, ఆర్ఆర్ నుంచి అయితే యశస్వి జైస్వాల్. ఇక player of the match award అయితే కట్టడి చేశాడు కదా ఆకాష్ మధ్వాల్, తనకే player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటారు ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.